Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva. ఇప్పటికీ 15 రోజులకు పైగా నేను arunachalam యాత్ర పూర్తి చేసుకొని వచ్చి ఉన్నా కూడా ఈ నామం నా మనసులోంచి పోలేదు. స్వామివారి రూపం కూడా నా కళ్ళ ముందులోంచి నా మనసులోంచి పోయిందే లేదండి. కళ్ళు మూసినా తెరిచినా స్వామివారి రూపమే కనిపిస్తోంది. నాకు తెలిసి అంత దగ్గరగా abhishekam చూడటం వల్ల ఆ రూపం అనేది నా హృదయంలో అలాగే పదిలంగా ఉండిపోయిందేమో అనిపిస్తోంది. తిరుపతి వెంకటేశ్వర స్వామివారి అభిషేకంలో స్వామివారి రూపాన్ని చూసి ఇప్పటికే కళ్ళ ముందు ఎలా అయితే కదలాడుతూ ఉంటుందో, మళ్ళీ నాకు అదే భాగ్యాన్ని పరమశివుడు మొదటిసారి నా జీవితంలో కల్పించాడు. గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత ఎన్ని అద్భుతాలోనండి. నేను చెప్పాను, ఒక గురువుగారు నాకు ఒక దండం ఇచ్చారు అని. ఆ దండాన్ని ఈ వీడియోలో చూపిస్తాను. నా abhishekam అనుభవాల్ని మీతో పంచుకుంటాను. అంటే ఎలా జరిగింది స్వామివారి abhishekam, అసలు గర్భాలయంలో స్వామివారు ఎలా ఉంటారు, స్వామిని చూస్తూ మనం ఎలా ఉంటాం, ఈ విశేషాలతో పాటుగా చాలామంది అకామిడేషన్ కావచ్చు, ఫుడ్కు సంబంధించి రిలేటెడ్గా కూడా మీకు తెలిసినవి చెప్పండి santhoshi అని అడుగుతూ ఉన్నారు. ఈ వివరాలతో పాటుగా మనం arunachalam యాత్ర పూర్తి చేసుకోవాలి అంటే గనక తప్పకుండా చూడాల్సిన కొన్ని దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో చూస్తారు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు నన్ను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవి abhishekam tickets అండి. ఫస్ట్ అయితే నా abhishekam అనుభవాలు మీతో పంచుకుంటాను. నిజంగా చెప్పాలంటే ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నానో అనిపించింది. అరుణాచలేశ్వరుడు మాఘ పౌర్ణమి నాడు నేనిచ్చినటువంటి వస్త్రాలు కట్టుకున్నాడు. నిజమండి, మనం అభిషేకంకి వెళ్ళినప్పుడు పట్టుపంచ, అమ్మవారికి చీర గనక పట్టుకొని వెళ్ళాము అంటే మన పంట పండితే తప్పకుండా ఆ వస్త్రాల్ని ఆ సమయంలో అప్పటికప్పుడు అర్చకులు కడతారు. నాతో పాటు ఒక 20-30 మంది వచ్చినా కూడా, అంటే ఒక 50 మంది వరకు ఉన్నా కూడా, ముగ్గురు నలుగురు వరకు వస్త్రాలు తెచ్చినా కూడా మాఘ పౌర్ణమి నాడు అరుణాచలేశ్వరుడు అరుణాచలంలో కట్టుకున్నటువంటి వస్త్రాలు సాక్షాత్తు నా స్వహస్తాలతో ఇచ్చినటువంటి వస్త్రాలన్నమాట. చాలా ఈ జన్మ కనిపించింది. అదేం దురదృష్టమో కానీ నేను మీకు కాశీ వెళ్ళినప్పుడు బట్టలు చూపించాను, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దేవుళ్ళ కోసం ఇవి కొన్నాను అని చూపిస్తాను. ఎందుకో గాని హడావుడో లేకపోతే కావాలని అలా జరిగిందో వస్త్రాలు మీకు చూపించలేకపోయానండి. పట్టు పంచ కొన్నాను, అమ్మవారికి కళామందిర్లో పట్టు శారీ కొన్నాను. కానీ దయచేసి క్షమించండి, అవి చూపించలేకపోయాను. అది స్వామివారి నిర్ణయమో ఏమో నాకైతే తెలీదు. కానీ నా మాట నమ్మే వాళ్ళకి మాత్రం మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, స్వామివారు ఆ రోజు నేనిచ్చిన వస్త్రాలనే కట్టుకున్నారు. abhishekam టికెట్స్ చూశారు కదా, మళ్ళీ చెప్తున్నానండి, అభిషేకంలో పాల్గొనాలి అనుకునే వాళ్ళకి ఇక్కడ నెంబర్ నేను డిస్ప్లే చేస్తున్నానండి. మాఘ అంటే పౌర్ణమి లాంటి తిథులు తప్ప, విశేష పర్వదినాలు తప్ప మిగతా సమయంలో అవైలబిలిటీ ఉందేమో కనుక్కొని ప్లాన్డ్గా arunachalam వెళతాం అనుకునే వాళ్ళు ఆ అఫీషియల్ నెంబర్స్కి కాల్ చేయండి. డబ్బులకు వెనకాడము అని అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా, అంటే పర్వాలేదండి స్వామిని చూసి అదృష్టం వస్తేనే మహద్భాగ్యం అనుకునే వాళ్ళైతే ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజ్ చేయండి. నేను ఎవరి త్రూ అయితే వెళ్ళానో వాళ్ళు పర్మిషన్ ఇస్తే గనక మీకు నేను ఆ నెంబర్ ఇస్తాను. వాళ్ళు ఎంత చెప్తే అంత పే చేసి మీరు అభిషేకంలో పాల్గొనాల్సి ఉంటుందన్నమాట. ఇది మీకు అభిషేకంకి సంబంధించి నేను ఇచ్చేటువంటి డీటెయిల్స్. ఇక ఆ క్షణం స్వామివారు ఎలా ఉన్నారు అనేది ఇప్పుడు మీతో నేను అనుభవపూర్వకంగా పంచుకుంటాను. మీరు ఆల్రెడీ చూశారు కదా, బయటకు వచ్చిన వెంటనే స్నానం చేసిన అనుభూతితో వచ్చాను. మనల్ని గర్భాలయానికి ముందరే అంతరాలయంలో కూర్చోపెడతారు. నార్మల్గా దర్శనం ఏంటంటే అంతరాలయానికి ముందర ఒక చిన్న సందులాగుండి అందులోంచి చూస్తూ వెళ్ళిపోతూ ఉంటాం. మీలో ఎవరైనా వెళితే గనక నార్మల్ దర్శనానికి మీకు తెలిసే ఉంటుంది. మధ్యలో ఉండేటువంటి అంతరాలయంలో కొంచెం ప్లేస్ ఉంటుంది. అక్కడ ఒక 20-30 మంది వరకు పడతారు. వాళ్ళకి మాత్రమే టికెట్స్ కూడా కేటాయిస్తారు. ఆ రోజు చాలా పరిధిలో ఇస్తారండి abhishekam టికెట్స్ అనేవి. సో అక్కడ కూర్చుంటాం అనమాట మనం. 20 నిమిషాల పాటు స్వామివారికి, 20 నిమిషాల పాటు అపీత కుచాంబ అమ్మవారికి, ఇద్దరికీ కూడా అభిషేకాలు జరుగుతాయన్నమాట. ఫస్ట్ స్వామివారికి, ఆ తర్వాత అమ్మవారికి అభిషేకాలు జరుగుతాయి. ఇక్కడ చూడండి, abhishekam నుంచి బయటకు వచ్చిన తర్వాత నా రూప్ అనమాట. ఇంకొక 10 నిమిషాలు 20 నిమిషాలు దాటి abhishekam ఉండి ఉన్న కళ్ళు తిరిగి పడిపోయి ఉండేదాన్నండి. విపరీతమైనటువంటి సఫికేషన్ వచ్చేసింది. అసలు నా వల్ల కాలేదనమాట, నేను తట్టుకోలేకపోయాను. ఆ సెగను గాని అగ్నితత్వాన్ని గాని తట్టుకోవడం నా వల్ల కాలేదు. కానీ కళ్ళ నిండా స్వామి రూపాన్ని నింపేసుకొని ఎంత బాగుంటారో స్వామివారు ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. అది ఏ స్టోన్ అనేది నాకు తెలియదు కానీ అచ్చం మీకు ఈ ఇమేజ్లో చూపించినట్టే ఉంటారు స్వామివారు, అచ్చుగుద్దినట్టుగా. ఆ బొట్టు ప్లేస్లో గుండ్రంగా ఒక ముద్రలాగా ఉంటుందండి. పాలతో నీళ్లతో చేస్తారు. డ్రై ఫ్రూట్స్ కొంతమంది తెచ్చుకుంటే అవి కూడా మనం డ్రై ఫ్రూట్స్ పట్టుకెళ్ళిన ద్రవ్యాలు పుష్పాలు ఏమిచ్చినా స్వామివారి మీద వేస్తారు, స్వామికి అలంకరిస్తారండి. ఇది మర్చిపోవద్దు. ఎవరైనా అభిషేకంలో పాల్గొంటే మీరు వస్త్రాలు తీసుకువెళ్ళండి, ఏవన్నా ద్రవ్యాలు తీసుకువెళ్ళండి, విభూతి లాంటివి, తేనె లాంటివి ఏవైనా పట్టుకెళితే గనక చక్కగా స్వామివారికి మనం ఇచ్చినవన్నీ abhishekam చేస్తారు. అది ఎంత తృప్తినిస్తుంది తెలుసా? నేను ఇచ్చిన వస్త్రాలు కట్టుకోవడమే నాకు అతిపెద్ద తృప్తి అనమాట. సో అలా డ్రై ఫ్రూట్స్ కొన్ని ఫ్రూట్ జ్యూసెస్ తోటి abhishekam చేస్తారు, స్వచ్ఛమైన ఆవు పాలతో చేస్తారు. ఇక విభూతితో చేసి ఆ విభూతిని మనకి ప్రసాదంగా ఇస్తారనమాట. ఆ తర్వాత abhishekam చేసినటువంటి గంధపు జలాన్ని కూడా abhishekam అయిన తర్వాత మాకు కిట్లో ఏమేమి ఇచ్చారు అనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ చూపిస్తాను. నిజంగా అండి 20 నిమిషాల పాటు స్వామివారి ముందర కూర్చుంటామండి. అసలు ఆ కళ్ళారా చూస్తూ ఉంటే ఇంకా నేను మాటల్లో చెప్పలేనండి. ఈ క్షణం నేను మాట్లాడినా కూడా నా కళ్ళల్లో నీళ్ళు అలా తిరిగిపోతాయి. అంత అద్భుతమైన జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి అవకాశం వస్తే చాలు అనిపిస్తుంది ఎవ్వరికైనా కూడాను. ఆ భాగ్యాన్ని స్వామివారు నాకైతే కల్పించారు, చాలు ఈ జన్మ కనిపించిందనమాట. అలా అభిషేకంకి సంబంధించి ఇదండి, స్వామివారికి ఈ విధంగా లోపల జరుగుతుంది. ఆ తర్వాత అమ్మవారికి అంతేనండి, పసుపు కుంకుమలతో గంధంతోటి పాలు నీళ్లతోటి చక్కగా మంత్రోచ్చరణల మధ్య అసలు మనమే స్నానం చేసేస్తూ ఉంటాం. అర్చక స్వాములైతే నదీ స్నానం చేసినట్టుగా ఉంటారండి ఆ సెగల మధ్య. స్వామివారి ముందర అంతే హీట్ ఉంటుంది, అమ్మవారి ముందర కూడా అంతే హీట్ ఉంటుందండి. సో అలా 20 నిమిషాలు 20 నిమిషాలు ఆల్మోస్ట్ మనం ఒక గంట సేపు స్వామి అమ్మవార్ల ముందర అయితే మాత్రం గడుపుతాం. పొద్దున్న 5:30 నుంచి 6 గంటల మధ్య abhishekam స్టార్ట్ చేస్తారు. మనమైతే టెంపుల్ దగ్గరికి 4:30 గంటలకే వెళ్ళిపోయి ఉండాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా abhishekam కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన తర్వాత Must Visited Temples అనేవి మీకు ఇప్పుడు నేను చూపిస్తానండి. బయటకు వచ్చాక మీ అందరికీ చాలామందికి చెప్పాను, గర్భాలయ ప్రాంగణం నుంచి బయటకు వచ్చాక మనకి ధ్వజస్తంభ ప్రాంగణానికి కుడివైపున అక్కడ ఒక వృక్షం ఉంటుందండి. బదనిక వృక్షం అంటారు. ఒక రావి చెట్టులోంచి బిల్వ వృక్షం ఉండినటువంటి వృక్షం ఉంటుంది. అక్కడ మోహిని అమ్మవారు ఉంటారు. అలాగే కొంతమంది దేవతామూర్తులు ఉంటారు. వారి దర్శనం చేసుకొని అక్కడ ఆ వృక్షం మీద సిద్ధులు ఉంటారు, వారి దర్శనం చేసుకోండి. ఒక్కరు కనపడినా కూడా మన భాగ్యమేనమాట. అయితే మోహిని అమ్మవారిని వస్తున్నప్పుడు చూడకండి ఎవ్వరూ కూడా. వెళ్ళినప్పుడు మీకు టైం ఉంది అనుకుంటే ప్రాంగణంలో చూసి దండం పెట్టుకొని వెళ్ళండి. కానీ చీకటిగా ఉంటుంది abhishekam టైంలో కాబట్టి మనకి సిద్ధులు కనపడరు అనమాట. కానీ వెళ్ళినప్పుడు మాత్రం మోహిని అమ్మవారిని ఎవ్వరూ కూడా చూడొద్దు. అలా అక్కడ ఉండేటువంటి పెద్దలు చెప్తూ ఉంటారు. మనం ఎంతసేపటికి కూడా ఇక్కడ ప్రాంగణంలో మాత్రమే వీడియో తీయగలుగుతామండి. లోపల ఎక్కడా కూడా వీడియో తీయలేము. గర్భాలయ ప్రాంగణం దగ్గరకు వెళ్ళేసరికి మాత్రం మొబైల్స్ని స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోండి అని ఒక్క సూచన మాత్రమే చేస్తారు. ఎవరికి వాళ్ళు స్వతహాగా ఈ నియమాన్ని పాటిస్తారు. ఈవెన్ మీరు అరుణాచలేశ్వరుడి నిజరూపం గర్భాలయంలో ఎలా ఉంటుంది వితౌట్ అలంకారం అని మీరు నెట్లో కొడితే ఎక్కడ ఒక ఇమేజ్ కానీ ఒక అభిషేకంకి సంబంధించిన వీడియో కానీ దొరకదండి. అంత అద్భుతంగా మన పద్ధతుల్ని సంప్రదాయాల్ని వాళ్ళు అక్కడ పాటిస్తూ ఉంటారనమాట. ఇక్కడే గుర్తుపెట్టుకోవాలి మనం ఎంత నిక్కచ్చిగా ఎంత నిబద్ధతతో ఉండాలి అనేది. సో మేమింకా ఇక్కడ abhishekam కంప్లీట్ చేసుకుని వచ్చేసిన తర్వాత Must Visited Temples అంటే ఇప్పుడు మనం కాశీ వెళ్ళిన తర్వాత ఒక దండనాథుణ్ణి, కాలభైరవుడి దర్శనం చేసుకుంటేనే మనకి కాశీయాత్ర పూర్తయినట్టు అని ఏ విధంగా అయితే చెప్తారో, దండపాణి అలాగే కాలభైరవుడు అని ఎలా అయితే చెప్తారో, arunachalam వచ్చిన తర్వాత అరుణగిరినాథన్ అని చెప్పి ఒక స్వామివారిని, ఆది అన్నామలై అని చెప్పి మరొక స్వామివారిని, ఇప్పుడు అరుణాచలేశ్వరుణ్ణి, వీళ్ళ ముగ్గురిని ఒకే రోజు దర్శనం చేసుకుంటేనే arunachalam యాత్ర కంప్లీట్ అయినట్లంట. అది మనకి తెలియదు కదా. మనం ఫస్ట్ అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఆటో వాళ్ళను కానీ, వ్యాన్లు కానీ, క్యాబ్లు కానీ ఏవి కనపడినా ఆది అన్నామలైని చూడాలి, అరుణగిరినాథన్ని దర్శనం చేసుకోవాలి అని చెప్పి మీరు చెప్తే గనక 500 రూపాయలు నాకైతే తీసుకున్నారు ఆటో వాళ్ళండి. మాకు కారున్నా కూడా మాకు దారులు తెలియవు కాబట్టి నేను ఆటోనే ప్రిఫర్ చేశాను. సో మేమేం చేసామంటే ఇదిగో అరుణగిరినాథన్ దగ్గరికి ఫస్ట్ తీసుకొచ్చారు. ఆ తర్వాత మా అత్తయ్య గారు వాళ్ళు ముందు రోజు రాత్రి రమణాశ్రమం చూడలేదు అని చెప్పి భగవాన్ రమణుల వారి ఆశ్రమాన్ని కూడా చూడటం జరిగింది. సో నేను అప్పుడు మళ్ళీ షూట్ చేయలేదండి, ముందు వీడియోలో మీకు చూపించాను కదా అని చెప్పి. ఎందుకంటే మేము ఇదే రోజు రిటర్న్ అయిపోవాలన్నమాట, అదే కంగారులో ఉన్నాము. సో స్వామివారి దర్శనం అవ్వగానే మిగతా రెండు టెంపుల్స్ చూసేసుకొని మేము రిటర్న్ అయ్యి రాత్రికంతా ఇంటికి వెళ్ళి నేను మళ్ళీ పూజ చేసుకోవాలి, ఇన్ని మనసులో ఉన్నాయన్నమాట. సో మీకు అరుణగిరినాథన్ని చూపించాను. ఇప్పుడు మనం ఆది అన్నామలై టెంపుల్కి వెళుతున్నాం అనమాట. ఇవి కూడా స్వయంభూగా ఉన్నటువంటి అరుణాచలేశ్వరుడికి ఎంత ప్రాధాన్యత అయితే ఉంటుందో ఈ రెండు టెంపుల్స్కి కూడా అంత పురాణ ప్రాశస్త్యం ఉందన్నమాట. ఎంతోమంది మహానుభావులు ఈ ఇద్దరి గురించి కూడా వివరించి ఉన్నారు. మీకు తెలుసుకోవాలి అనేటువంటి కుతూహలం ఉంటే యూట్యూబ్లో ఆది అన్నామలై, అరుణగిరినాథన్ అని చెప్పి కొట్టండి. సో సర్చ్ చేస్తే గనక కొంతమంది మహానుభావులు ఆ ఆలయాల చరిత్రల గురించి చెప్పారు. సో arunachalam వచ్చిన వాళ్ళు ఒకే రోజు ఈ మూడు చూసేలాగా ప్లాన్ చేసుకోండి. గిరి ప్రదక్షిణ అనేది సపరేట్, ఒక్క రోజులో వీళ్ళ ముగ్గురిని చూడటం కూడా సపరేట్ అనమాట. అలా చూస్తే అరుణాచల క్షేత్ర దర్శనం తాలూకా ఫలితం అనేది మనకు దక్కుతుందనమాట. ఇదేనండి ఆది అన్నామలై స్వామివారు. అన్ని టెంపుల్స్లో, అన్ని లింగాల్లో ప్రతి దగ్గర స్వామివారి రూపం ఒకేలా ఉంటుందండి. ఎటొచ్చి పానవట్టం ఉంటుంది కదా, అది మాత్రమే ఒకవైపు కొన్ని వైపు ఒక సైడు, ఒక సైడేమో కుడివైపు, ఒకవైపు ఎడమవైపు అని చెప్పి మారుతూ ఉంటాయి తప్ప అక్కడ ఉండేటువంటి దిశను బట్టి, ఎందుకంటే పానవట్టం అనేది ఎప్పుడు కూడా ఉత్తరం వైపు ఉంటుంది కదా, ఆ టెంపుల్ ఉండేటువంటి ప్లేస్ని బట్టి చేంజ్ అవుతుంది. కానీ ఎక్కడైనా స్వామివారి అలంకారం, రూపం అన్నిట్లో ఒకేలా ఉంటుందండి. ఇలా మేము ఆది అన్నామలైని కూడా దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఇప్పుడు మీకు కొన్ని వివరాలు చెప్తానండి. ఇక్కడ డైరెక్ట్గా వచ్చిన తర్వాత రూమ్స్ బుక్ చేసుకోవాలి అంటే మనం వచ్చేటువంటి పర్వదినము విశేషాన్ని బట్టి ఆధారం ఉంటుంది. మనం ఎలాంటి అకేషన్స్ లేకుండా నార్మల్ మాసాల్లో వస్తే చక్కగా మీకు యాత్రీ నివాసం చెప్పి, అంటే అక్కడ ఉండేటువంటి తమిళనాడు గవర్నమెంట్కి సంబంధించి arunachalam దేవస్థానానికి సంబంధించినటువంటి యాత్రి నివాస్ అనేటువంటి రూమ్స్లో అవైలబిలిటీ 500 దగ్గర నుంచి 200 దగ్గర నుంచి రూమ్స్ ఉంటాయి, ఏసీ నాన్ ఏసీ రూమ్స్ అనేవి. ఒకవేళ అక్కడ మనకి దొరకలేదు అంటే దగ్గరలో చాలా సత్రాలు ఉన్నాయండి, ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి. రమణుల వారి ఆశ్రమంలో ఇప్పుడైతే రూమ్స్ ఇవ్వడం లేదంట. శేషాద్రి స్వామి వారి ఆశ్రమాన్ని నేను చూపించడం జరిగింది గిరి ప్రదక్షిణలో. అందులో కూడా రూమ్స్ అవైలబిలిటీలో ఉంటాయి, కానీ చాలా పురాతనమైనటువంటి రూమ్స్ అనమాట, బట్ అవైలబిలిటీలో ఉంటాయి. కానీ పౌర్ణమి లాంటి తిథులు, విశేష పర్వదినాలు ఉండకపోతే అప్పటికప్పుడు మీకు రూమ్ దొరికేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా నెంబర్ 2 భోజనం. మీకు భోజనంకి ఢోకానే ఉండదండి. మన ఆంధ్ర భోజనం దగ్గర నుంచి మొదలు పెడితే ఎక్కడికక్కడ సత్రాలు, ఉచిత అన్నదానాలు టెంపుల్ పరిసరాల్లో చాలా చాలా ఉన్నాయి. కానీ మీకు నేను అవన్నీ చూపించేటువంటి అవకాశం లేకపోయిందనమాట. ఎందుకంటే నేను ఒక్క రోజులోనే యాత్ర చేయడం వల్ల నిజంగా అరుణాచలేశ్వరుడు గనక నా మీద దయ ఉంచి నన్ను కరుణించి ఇంకోసారి రప్పించుకుంటే ఈసారి ఏవైతే చూపించలేకపోయానో వాటన్నింటినీ తప్పకుండా ఇంకొకసారి నేను చూపిస్తానండి. అంటే నేనేమేం మిస్ అయ్యాను, చూడలేకపోయాను అనేది మీలో ఎవరైనా పరిపూర్ణమైనటువంటి అరుణాచల యాత్ర చేసి ఉంటే కింద కామెంట్ చేయండి. తప్పకుండా వాటన్నిటినీ నోట్ చేసుకొని మళ్ళీ స్వామివారి గిరి ప్రదక్షిణ కావచ్చు, abhishekam కావచ్చు, స్వామివారి దర్శనం కావచ్చు, అక్కడ కాలు పెట్టేటువంటి మహద్భాగ్యం కావచ్చు, ఒక్కసారితో తీరేటువంటి తృప్తి కాదండి. మళ్ళీ వెళ్ళిపోవాలి, మళ్ళీ వెళ్ళిపోవాలి, మళ్ళీ చూడాలి అనిపించేంత మనస్సునికి ఏదో తెలియకుండానే లోపల గుండెని పిండేసేంత భక్తి భావనండి. నిజంగానండి arunachalamలో ఏదో మ్యాజిక్ ఉంది. అది పరమశివుల్లో ఉందా, ఆ క్షేత్రంలో ఉందా, అక్కడ ప్రదేశంలో ఉందా అనేది నాకు తెలియదు. కానీ ఇప్పటికీ ప్రమాణపూర్తిగా చెప్తున్నాను, నా మనస్సులో అణువణువునా కూడా స్వామివారి రూపం కావచ్చు, అమ్మ రూపం కావచ్చు, అనుక్షణం కూడా నాకు ఏదో తెలియనటువంటి లోపల ఒక గందరగోళం అనేది 15 రోజులకు పైగా అవుతూ ఉన్నా కూడా అలా కొనసాగుతూనే ఉందన్నమాట. మళ్ళీ వెళ్ళాలి అనేటువంటి తలంపు మాత్రం నాలో ఉంది. గిరి ప్రదక్షిణకు సంబంధించి, అరుణాచల యాత్రకు సంబంధించి నేను చూసిన ప్రతీదీ, నేను పొందిన ప్రతి అనుభవాన్ని మీతో అయితే పంచుకున్నానండి. ఒకవేళ ఎక్కడైనా ఏదైనా పొరపాటుగా మాట్లాడి ఉంటే మాత్రం నన్ను క్షమించండి. అలాగే మేము ఆ యాత్రంతా కంప్లీట్ చేసేసుకొని బయలుదేరేసరికి పొద్దున్న 10 నుంచి 11 మధ్య అయిందనమాట. ఇక్కడి నుంచి మీకు నేను ఒక దండాన్ని చూపిస్తానని చెప్పాను కదా. 1000 సార్లు అంగ ప్రదక్షిణ చేసినటువంటి ఒక గురువుగారి ఆశ్రమం అని గిరి ప్రదక్షిణలో మీకు నేను చూపించడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కింద పిన్ చేస్తాను చూడండి. వారు నాకు ఒక దండాన్ని ఇచ్చారు. అసలు నాతో ఆ క్షణంలో ఆయన ఏం మాట్లాడారు అంటే గనక, ఆశ్రమానికి వెళ్ళిన వెంటనే దండం పెట్టుకున్న తర్వాత కాసేపు కూర్చొని ధ్యానం చేసుకోమన్నారు. సరే అని ఒక 5 నిమిషాలు దండం పెట్టుకున్నా. ఆ తర్వాత నీకేం కావాలి అని అడిగారు. నేనేం అడగలేదండి, నార్మల్గా దండం పెట్టుకొని నవ్వాను అంతేనమాట. ఆ తర్వాత ధ్యానం అయిన తర్వాత కాళ్ళు ఒత్తమని చెప్పారు. సో కాళ్ళు ఒత్తాను. కాళ్ళు ఒత్తిన తర్వాత ఒక దండాన్ని చేతికిచ్చారు. ఇచ్చి ఎప్పుడైనా నీ మనసులో ఏదైనా బాధగా అనిపించినప్పుడు, ఆందోళనకరంగా అనిపించినప్పుడు, నీ చెయ్యి దాటింది పరిస్థితి అనిపించినప్పుడు దీన్ని గట్టిగా చేతులతో కుడి చేత్తో అణిచి పట్టుకోమన్నారు. పట్టుకొని నీ మనసులో ఉండేటువంటి సంకల్పాన్ని దీనికి చెప్పు, ఆ తర్వాత తప్పకుండా నీకు ఒక పాజిటివ్ ఫీల్ అనేది కలుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. నేనైతే ఎలాంటి ఫీల్ లేదండి. ఆ క్షణం నా మనసులో ఎలాంటి ఫీలు లేదు. అది తెచ్చుకున్న తర్వాత పూజా మందిరంలో అన్ని వస్తువులు ఎక్కడైతే పెడతానో అక్కడే పెట్టుకున్నానమాట. నాకేమన్నా బాధ ఉంటుందేమో చూద్దాము, దాన్ని టెస్ట్ చేసి చూద్దాము అని కూడా ఇప్పటి వరకు ఏం అనుకోలేదు. నిజంగా ఇన్ని రోజులవుతున్నా దాన్ని మళ్ళీ నేను చేత్తో పట్టుకున్నది కూడా లేదండి. అది దత్తాత్రేయుల వారు ఇచ్చినటువంటి ఒక అభయంగా పూజామందిరంలో పెట్టుకున్నాను అంతే అనమాట. ఎందుకంటే నేను ప్రదక్షిణ చేసింది గురువారం సాయంత్రం. దత్తాత్రేయుల వారే, పైగా నేను 55 సార్లు ఇప్పటి వరకు ఎవరైతే గిరి ప్రదక్షిణ చేశారో వారే నాకు దగ్గరుండి ఒక్కొక్కటిగా చూపిస్తూ వర్ణిస్తూ మొత్తం నా గిరి ప్రదక్షిణ అంతా కూడా కంప్లీట్ చేయించారు. నాకు తెలుసు నా దత్తుడు నా వెన్నంటి ఎప్పుడూ ఉంటాడని నేను చాలా గట్టిగా నమ్ముతూ ఉంటాను. దత్తాత్రేయుల వారే నా వెన్నంటి ఉండి ప్రతీది చూపించారు. ఏది ఎంతవరకు చూడాలో, ఈ యాత్రలో పరిపూర్ణం కావాలో అవన్నీ ఆయన చేయించారు అని నమ్ముతాను. ఇదేనండి దండము, ఇది ఇచ్చారనమాట. దీన్ని గట్టిగా పట్టుకొని ఎప్పుడైనా ఏదైనా ఆందోళనగా ఉంటే గనక గట్టిగా మనసులో అనుకోమని చెప్పారంతే. దీన్నైతే ఇప్పటి వరకు నేను ఎటువంటి ప్రయోగము చేయలేదు. ఇలాంటి అనుభవాలు మీలో ఎవరికైనా గిరి ప్రదక్షిణలో ఉన్నా తప్పకుండా నాతో అయితే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. నేనైతే ఇది గురుప్రసాదంగా నమ్మి పూజా మందిరంలో పెట్టుకున్నానండి, అంతేను. నాకు మనసులో నిజంగా ఎటువంటి ఆందోళన ఉన్నా దత్తా దత్తా అని పిలిస్తే చాలు నా దత్తుడు పలుకుతాడు అనేటువంటి నమ్మకం నాకెప్పుడు ఉంటుంది. ఆ దత్తుడి రూపంలోనే అన్ని రూపాల్ని పరమశివుడిగా శ్రీ మహావిష్ణువుగా చూసి ఆనందిస్తూ ఉంటానన్నమాట. ఇలా నా గిరి ప్రదక్షిణ అరుణాచల యాత్ర అయితే కంప్లీట్ చేసుకొని వచ్చి మీ అందరితో అన్ని అనుభవాలు పంచుకున్నానండి. అన్ని వీడియోస్ చూసి చక్కని కామెంట్స్ పెట్టి నన్ను ఇంతగా ఎంకరేజ్ చేసిన మీ అందరికీ కూడా శతకోటి ధన్యవాదాలు. అరుణాచల యాత్రకు సంబంధించి మీకు ఏ సందేహాలున్నా, ఎప్పుడు వెళ్ళాలనుకున్నా, నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, కింద కామెంట్ బాక్స్లో కావచ్చు, మెయిల్ త్రూ కావచ్చు, మీరు నన్ను అడగచ్చండి. నాకు తెలిస్తే నేను చెయ్యగలిగేటువంటి సహాయం రూమ్స్ రూపంలో కావచ్చు, అకామిడేషన్ పరంగా కావచ్చు, ఫుడ్ పరంగా కావచ్చు, నేనైతే తప్పకుండా చేస్తాను. కాశీ యాత్రకు కూడా ఇప్పటికీ ఎంతోమంది అడుగుతూ ఉంటే అన్ని వివరాలు ఇచ్చానండి నేను. సో అలాగే ఈ యాత్రలో కూడా మీకు సహాయపడతాను అని తెలియజేసుకుంటూ నమస్తే అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాము.